అందరికీ నమస్కారం. మనం healthy mind set healthy lfe style ఈ కార్యక్రమంలో మన మనసుని ఆరోగ్యంగా ఉంచుకోవడం ద్వారా మనం ఆరోగ్యకరమైన జీవితాన్ని జీవించగలం. మన ఆహారంతో పాటు, మన వ్యాయామాలతో పాటు, మనం తీసుకునే ఔషధాలతో పాటు, వ్యాధి నివారణ చర్యలతో పాటు మనం ఆలోచనని కూడా పాజిటివ్గా, న్యాచురల్గా తీసుకోవాలి. మన మనసుకి దానికి సంబంధించినటువంటి ప్రోగ్రామ్ చేయాలి. మన మైండ్ సెట్ని ఆ విధంగా పాజిటివ్గా, హెల్దీగా తయారు చేసుకోవాలి అనే విషయాల్ని మనం ఈ కార్యక్రమంలో తెలుసుకుంటున్నాం. మన ఆలోచన విధానం వల్ల మనకు అనారోగ్యం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ విషయాన్ని మనం క్రితం వీడియోలో తెలుసుకున్నాం. క్యాన్సర్కి ఎలాంటి ఫీలింగ్స్ ఉంటే బాడీలో అది బయటకు వస్తుంది. లోపల ఇన్నర్ ఫీలింగ్స్, మైండ్లో దాచుకున్న క్రోధ భావం ఉండ ఉండడం వల్ల అది క్రమక్రమంగా ఒక్కరోజు బయటకు వస్తుంది. అది అలా బయటకు వచ్చినప్పుడు దాని రూపంలో ఆ కణాలు ఆ విధంగా క్యాన్సర్ రూపంలో బయటకు రావడం జరుగుతుంది. కానీ యాంగర్ మేనేజ్మెంట్ వల్ల మనం ఎంతో కాలంగా దాచుకున్న ఆ భావనలు, క్రోధ భావనలు ఉంటాయి కదా, వాటిని మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులతోటి మనం షేర్ చేసుకుని ఏది అడ్డుపడుతుందో దాన్ని షేర్ చేసుకుని దాని నుంచి బయటపడడానికి కౌన్సిలింగ్ తీసుకోవడం ద్వారా ఏది మీకు అడ్డుపడుతుందో లైఫ్లో, ఏ విషయం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో మీరు కొంతమందికి చెప్పుకోలేరు. మీ లైఫ్ పార్ట్నర్కి చెప్పలేరు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పుకోలేరు. ఆ విషయాల్ని ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో మైండ్ సెట్కి సంబంధించినటువంటి ఆ ఎక్స్పర్ట్స్ దగ్గరికి వెళ్ళి, ఆ సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి మనం ఎప్పుడైతే మన మనసులో ఉన్నటువంటి ఆ దాచుకున్న భావాల్ని వాళ్ళతో వ్యక్తపరిస్తే దాన్ని ఎలా బయట పెట్టేయాలో, ఎలా బయటకి పంపించేయాలో వాళ్ళు మీకు కొన్ని ప్రాక్టీసెస్ చేయిస్తారు అనమాట. ఆ ప్రాక్టీసెస్ చేయడం ద్వారా మీరు వాటి నుంచి బయటపడిపోతారు. చాలా సులభమైన ప్రాక్టీసెస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒకటి మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు వే వేటినైతే లోపల పెట్టుకుని ఇతరులతోటి చెప్పలేక, అది జరగక, కళ్ళ ముందు దాని మేనిఫెస్టేషన్ జరగక, పాసిబిలిటీస్ నీకు అందక కనిపించవు. ఒక్కొక్కసారి అది జరుగుతుందా లేదని లోపల పెట్టుకుని బాధపడుతూ కుమిలిపోతూ ఉంటాం. కానీ ఒక సీక్రెట్ ఉంది యూనివర్స్లో, నేచర్లో. నీకు తెలియని జ్ఞానం కానీ, నీకు తెలియని దారి కానీ యూనివర్స్లో ఉంది, నేచర్లో ఉంది.
మనం లిమిటెడ్ మైండ్ సెట్తో మనకు తెలిసిందే ఫైనల్ అనుకుంటున్నాం. సొల్యూషన్స్ చాలా ఉన్నాయి యూనివర్స్లో. నీకంటే గొప్పవాళ్ళు, నీకంటే గొప్పగా తెలిసిన వాళ్ళు నీ చుట్టూతోనే ఉండొచ్చు. కానీ మనం వెతకడం లేదు, సోర్సెస్ వెతకడం లేదు. ఒక ఆప్షన్ని మాత్రమే వినియోగించుకుంటున్నాం. అలోపతి కావచ్చు, మీకు తెలిసిన డాక్టర్ ఒకళ్ళే కావచ్చు, మీకున్న సర సరౌండింగ్స్లో, సర్కమ్స్టాన్సెస్లో ఏదో ఒక్క పాయింట్ని మాత్రమే మీరు బిలీవ్ చేస్తున్నారు. ఆ బిలీఫ్ సిస్టంలో నుంచి బ్రేక్ చేసి బయటకు వచ్చి there are so many options. ఎప్పుడైతే మీ ఆలోచనలోకి వీటిని తీసుకొస్తారో యూనివర్స్ మీకు నంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ యాక్సెప్టెన్స్ అంటారు దీన్ని. మీరు ముందు యాక్సెప్టెన్స్, ఇలాంటి ఒక విధానం ఉంది, మైండ్ సెట్ని ప్రశాంతంగా హెల్దీగా ఉంచుకుంటే నా ఆరోగ్యం మెరుగుపడుతుంది అనే యాక్సెప్టెన్స్ మీరు ఒప్పుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీకు సొల్యూషన్స్ వస్తాయి. నంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఇస్తుంది యూనివర్స్. ఈ వీడియోలో మనం ఇంకా వివరంగా తెలుసుకోబోయే అంశం ఏంటంటే, మన అనారోగ్యానికి, మన శారీరక అనారోగ్యానికి మానసిక కారణాలని కొన్ని వివరంగా తెలుసుకుందాం. ఈ మధ్య శరీరంలో నొప్పులు ఎక్కువైపోతున్నాయి, పెయిన్స్. ఆ పెయిన్స్ కీళ్ళ నొప్పులని, చేతులు కాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పెయిన్స్ ఎక్కువైపోతున్నాయి. వాటికి కారణాలు ఏంటో, మానసిక కారణం మనల్ని మనం ఒప్పుకోకపోవడమే. ఇలా ఉన్నాము, ఈ రూపం కానీ, ఈ బరువు కానీ, ఈ జీవితాన్ని కానీ మనం ఒప్పుకోవట్లేదు. మనలో ఏదో తక్కువ ఉందన్న ఫీలింగ్, ఇంకా ఏదో కావాలన్న ఫీలింగ్. My dear friends, మొదట మిమ్మల్ని మీరు యాక్సెప్ట్ చేయండి. నేను నా దగ్గరికి వచ్చే వాళ్ళకి నేను ఒకటే చెప్తాను, యాక్సెప్ట్ యాజ్ it is. మీరు ఎలా ఉన్నారో అలాగే యాక్సెప్ట్ చేయండి. నాకు ఇంకా ఏదో కావాలంటే ప్రయత్నం చేయొచ్చు, ఫస్ట్ ఉన్నది ఉన్నట్లుగా ఒప్పుకోవాలి. దీనికి ఒక ప్రాక్టీస్ చేయిస్తాను నేను ప్రతిరోజు నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి. ప్రతిరోజు క్లాసెస్లో మెడిటేషన్ అయిపోతుంది. మెడిటేషన్ అయిపోయిన తర్వాత మెడిటేషన్లోంచి బయటికి రాగానే ఇలా మిమ్మల్ని మీరు కౌగిలించుకోండి అని చెప్తాను. మీరు కూడా మెడిటేషన్ చేస్తారో చేయరో తర్వాత విషయం. నిద్ర లేవంగానే మిమ్మల్ని మీరు ఇలా కౌగిలించుకోండి. మిమ్మల్ని మీరు కౌగిలించుకొని ఇలా చెప్పండి, I love myself. నన్ను నేను ప్రేమిస్తున్నాను, నన్ను నేను ప్రేమిస్తున్నాను, నన్ను నేను ప్రేమిస్తున్నాను, నన్ను నేను నేనుగా ఒప్పుకుంటున్నాను. I accept as it is.
I accept myself as it is. నేను ఎలా ఉన్నానో అలాగే నన్ను నేను ఒప్పుకుంటున్నాను. ఇది నిద్ర లేవంగానే చేయండి. ఇదివరకే ఒకసారి లాస్ట్ ప్రీవియస్ వీడియోలో మిర్రర్ టెక్నిక్ గురించి చెప్పాను. ఆ మిర్రర్లో కూడా ఇది ప్రాక్టీస్ చేయండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటే మీ శరీరంలో ఉన్న కణాలన్నీ కూడా ప్రేమకు దగ్గరవుతాయి. ఆ కణాలన్నీ మీకు ఆరోగ్యాన్ని, ప్రేమని అందిస్తాయి. ఇందులో రహస్యం ఉంది. మన శరీరం అంతా కణాలతో నింపబడి ఉంది. ఆ కణాలలో అనారోగ్యానికి సంబంధించినటువంటి నాలెడ్జ్ మాత్రమే ఉంది. కానీ ఆ అనారోగ్యం నుంచి బయటపడడానికి ఆరోగ్యకరమైనటువంటి ఆలోచనల ద్వారా ఆరోగ్యం పొందవచ్చన్న ప్రోగ్రామింగ్ చేయలేదు మనం. ఇప్పుడు చే చేయడం ద్వారా, దానికి సంబంధించినటువంటి ప్రోగ్రామింగ్ చేయడం ద్వారా అవన్నీ కూడా లోపల ఆరోగ్యకరంగా తయారవుతాయి. ఈ నొప్పులకు కారణం ఏంటి? మనల్ని ఒప్పుకోకపోవడం, నాలో లోపాలు ఉన్నాయని, నేను సరిగ్గా లేనని అనుకోవడం వల్ల ఆ నొప్పులు రావడం జరుగుతుంది. ఇంకొక కారణం ఏంటంటే, నేను తప్పు చేశానన్న భావన వల్ల శిక్ష పడుతుంది, శరీరానికి పడుతుంది. ఈ శరీరంలో ఏదో ఒక శిక్ష పడుతుంది, ఏదో ఒక అనారోగ్యం పడుతుంది, మనకు అనారోగ్యం కలుగుతుంది. దీనికి కారణం మనసే కారణం. మళ్ళీ మన మనసులో ఏమనుకుంటున్నాం? నేను తప్పు చేశాను, నా జీవితంలో నేను ఇది సరిగా చేయలేదు, నా తల్లిదండ్రులు నాకు సరైన చదువు చదివించలేదు, నేను సరైన వాతావరణంలో పెరగలేదు, నా చుట్టూ ఉన్న పరిస్థితులు నాకు సహకరించట్లేదు అని మనల్ని మనం నిందించుకుంటున్నాం. ఈ కారణం చేత, మనల్ని మనం నిందించుకోవడం చేత మన శరీరానికి శిక్ష పడుతుంది. మనసులో చేసే అనవసరమైన ఆలోచనల వల్ల అది శరీరం మీద ప్రభావం పడుతుంది. కనుక నేను తప్పు చేశాను, ఓకే రైట్, I'm sorry చెప్పుకో. ఎవరికి చెప్పాలి? ఎవరికి చెప్పకపోయినా నీకు నువ్వు సారీ చెప్పుకోవాలి. I'm sorry, నాకు నేను సారీ చెప్పుకోవాలి. ఏదైనా పొరపాటు చేసి ఉంటే I'm sorry అని చెప్పాలి. ఎందుకంటే శరీరంలో ఉన్న కణాలన్నింటికీ ఒక ప్రోగ్రామింగ్ జరిగి ఉంది, ఒక మైండ్ సెట్ కలిగి ఉన్నాం మనం. దానికి తగ్గట్టుగా మళ్ళీ రీప్రోగ్రామింగ్ చేసుకోవాలి. రీప్రోగ్రామింగ్ చేసుకుని వాటికి కొత్త అలవాట్లను, కొత్త ఎక్సర్సైజ్, కొత్త food, new food, natural food అలవాటు చేసి న్యూ ప్రాక్టీసెస్ చేయడం ద్వారా మనల్ని మనం మళ్ళీ కొత్తగా ప్రొజెక్ట్ చేసుకోవచ్చు.
సక్సెస్ఫుల్ లైఫ్ని, హెల్దీ లైఫ్ స్టైల్ని లీడ్ చేయొచ్చు. ఇంకొక కారణం ఏంటంటే చాలామంది ఈ మధ్యకాలంలో యాంగ్జైటీ, ఆందోళనతో బాధపడుతున్నారు. ఈ ఆందోళన మానసికంగా జరుగుతుంది, బయట కనపడదు. బయట కనపడేటప్పటికీ దాని ఆందోళన ప్రభావం ఎలా ఉంటుందంటే జుట్టు రాలిపోవడం, జుట్టు నెరిచిపోవడం, మీ రూపంలో తేడాలు వచ్చేస్తాయి ఆందోళన వల్ల. లోపల పడుతుంటావు కానీ బయటకి నువ్వు చెప్పలేవు. చెప్పలేకపోవడం వల్ల నీ శరీరం మీద కనిపిస్తుంది అది. చిన్న చిన్న పిల్లలకి ఇవి కనిపిస్తున్నాయి, వెంట్రుకలు రాలిపోవడం. ఇంకా ఫుడ్ స్టమక్లో, పొట్టలో అల్సర్ లాంటివి, ఎసిడిటీ లాంటివి స్టార్ట్ అయిపోవడం. లోపల ఆందోళన ఉండడం వల్ల లోపల తయారవుతుంది అనారోగ్య సమస్య. ఇది మనసు వల్ల జరుగుతుందని చాలా తక్కువ మందికి తెలుసు. కేవలం మనసులో జరుగుతున్నటువంటి అనారోగ్యకరమైనటువంటి ఆలోచనలు, అంటే సరికాని ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు, ఫీలింగ్స్ వల్ల శరీరం మీదే ఇది ప్రభావం పడుతుంది. ఎందుకో గ్యాస్ ట్రబుల్, నాకెందుకో పడట్లేదు అని అంటున్నారు కదా, దానికి ఎందుకు కారణం? లోపల ఆలోచన, ఆందోళన ఉంది. ఆ ఆందోళన వల్ల మీరు బయట పెట్టకపోవడం వల్ల, దానికి రెమెడీ వెతుక్కో వెతుక్కోలేకపోవడం వల్ల ఆందోళనతోటి సతమతమవుతూ అది బాడీ మీద రిఫ్లెక్ట్ అవుతుంది. కనుక దీన్ని మానసికంగా బయట పెట్టొచ్చు, మానసికంగా దాన్ని తరిమేయచ్చు. నేను ఆరోగ్యంగా ఉన్నాను, ప్రతిరోజు నేను ఆరోగ్యకరమైనటువంటి ఆలోచనలు చేస్తున్నాను, నా ఆరోగ్యం క్రమక్రమంగా మెరుగవుతుంది. చాలా సింపుల్ ఇవి. ఉదయాన్నే లేచి హెల్దీ అఫర్మేషన్స్ చేయడం వల్ల ఇంత చిన్న పని చేసి చూడండి, మీరు మంచి ఫుడ్ తింటున్నారు మీ మీ పాయింట్ ఆఫ్ వ్యూలో కదా, చాలా ఖర్చు పెట్టి మంచి ఫుడ్ తింటున్నారు, చాలా ఖర్చు పెట్టి పెద్ద హాస్పిటల్స్కి వెళ్తున్నారు, పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గర ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు కదా. మరి నేను చెప్పే ఈ ఈ ప్రాక్టీస్ చేసి చూడండి, మీరు అవన్నీ చేస్తూ ఉండండి. ఉదయాన్నే లేస్తే ఒక అరగంట సేపు మీ ఆరోగ్యం కోసమే కదా కేటాయించండి. healthy mind సెట్ని తయారు చేయండి. మనసులో ఆరోగ్యం ఉంటే శరీరంలో ఆరోగ్యం వస్తుంది, శరీరంలో ఆరోగ్యం ఉంటే జీవితంలో ఆరోగ్యం ఉంటుంది. Simple. All the very best. Thank you. Love you.